లింగమడుగులో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కరణ చేసిన పరకాల ఎమ్మెల్యే revuri prakash reddy. గురువారం athmakur mandal లింగమడుగుపల్లి గ్రామంలో శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని పరకాల ఎమ్మెల్యే revuri prakash reddy ఆవిష్కరించారు. ఈ విగ్రహాన్ని ఆర్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విగ్రహదాత దూకిరే హంసరావు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పరకాల ఎమ్మెల్యే revuri prakash reddy మాట్లాడుతూ హిందూ స్వరాజ్యాన్ని స్థాపించి మరాఠా ప్రజల ఆత్మ గౌరవాన్ని పెంపొందించారని అన్నారు. భారతదేశ చరిత్రలో ఒక ఆదర్శవంతం, అసమానమైన పాలకుడిగా భారతదేశ చరిత్రలో నిలిచిపోయిన మహామహారాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని అన్నారు. యుద్ధ తంత్రంతోనే కాకుండా పరిపాలనా విధానంలో కూడా గొప్ప సంస్కర్త అని ఆయన పొగిడారు. ప్రజాపాలకుడిగా ప్రజల మన్ననలు పొందిన ఛత్రపతి శివరాజ్ మహారాజ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆరె కులస్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అర్చత ప్రార్చత ప్రేమే దాసార్చదార్చంతపత్రగస్త దేవతాభ్యో నమః. ఓం ఛత్రపతి శివాజీ మహారాజ దేవతాభ్యో నమః. ఓం శుభం భవదయం ముహూర్త. జయ శ్రీ ఛత్రపతి శివరాజ్ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, సంభాజీ మహారాజ్ కే. జై ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, సంభాజీ మహారాజ్ కే.
పేట శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా నా ఎంబడి ఉన్నారు. ఈడ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నా ఎంబడి నడిచి నా గెలుపు కృషి చేయడం జరిగింది. తప్పకుండా అంతకుముందు వెంకన్న కూడా నాకు పరకాల ప్రాంతంలో ఒకటి కాన్స్టిట్యున్సీ లెవెల్లో కమ్యూనిటీ హాల్కు అన్న మీరు మాకు అవకాశం కల్పించాలి, మీరు చేసి పెట్టాలన్నారు. నేను వారికి కూడా మాట ఇచ్చాను. కొంత టైం అవుతుంది కానీ తప్పకుండా చేసి పెట్టే బాధ్యత నాకున్నది, నేను చేసి పెడతాను. ఇవాళ నియోజకవర్గ స్థాయిలోనే కమ్యూనిటీకి ఒక గుర్తింపు వచ్చే విధంగా కూడా నేను సాధ్యమైనంత తొందరలోనే అక్కడ కమ్యూనిటీ హాల్కు స్థలం కేటాయించడం, కొంత మీ అందరూ ఆర్థికంగా చేసుకోవడం, కొంత నా వంతు కూడా సహకారం ఇచ్చే విధంగా మనం చేయడం జరుగుతుంది. సరే, గ్రామాలల్లో అన్నప్పుడు ఇప్పుడు నేను కొండమడుగుపల్లి ఒకటి అంటూనే అయినా కూడా ఒకటి కట్టించాడు అని మళ్ళీ నిన్ను భారం వేసుకోమని అంటలేను. కానీ మీ స్ఫూర్తిగా తప్పకుండా పదిహేను లక్షలు పది లక్షలు అనే అకౌంట్ కాదు, కానీ మనం ఒక ఉండడానికి, పది మాట్లాడుకోవడానికి, పది మంది జమ కావడానికి కావాల్సిన అవసరం మేరకు తప్పకుండా నా వంతుగా కూడా నేను కృషి చేస్తానని చెప్పి మరొక్కసారి ఈ యొక్క పవిత్ర కార్యక్రమంలో, మంచి కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ, నిర్వాహకులకు అందరికీ, హంసరాజు గారికి, వారి కుటుంబ సెలవు చేసుకుంటున్నాను. జై శివాజీ, జై శివాజీ.